మేడం గారు చెప్పండి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో చూశారు కదా, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అటు చూస్తే రేపు మధ్యాహ్నం ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమిగా వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేస్తామన్నారు. వైసీపీ కంటే భిన్నంగా మిన్నగా ఉండిద్ది అని చెప్పేసి అందరూ ఆకట్టుకునే విధంగా ఉండిద్ది అంటున్నారు. అలా ఉండిద్ది అంటారా?
వైసీపీ కంటే భిన్నంగా మేనిఫెస్టో వదులుతానని చెప్పి చెప్తున్నారు. వదిలిన లాస్ట్ టైము వదిలి ఏం చేశాడు? బాబు వస్తే జాబ్ అన్నాడు, అవన్నాడు ఇవన్నాడు, ఏమీ చేయలేదు. లాస్ట్లో ఏదో డ్వాక్రా మహిళలకి ముష్టేసినట్టు పసుపు కుంకుమ అని చెప్పి 10,000 10,000 కొన్ని గ్రూపులకు మాత్రమే వేశాడు. బాబుని ఎవరు నమ్మరు, ఎన్ని హామీలు ఇచ్చినా కానీ ఎవరు నమ్మరు. జగనన్న నెక్స్ట్ సీఎం అవుతారు. జగనన్న వదిలిన మేనిఫెస్టో అందరికీ నచ్చింది. అందరు ప్రతి ఊర్లో కూడా ప్రతి పల్లెలో కూడా జగనన్న మేనిఫెస్టోని
ఏదైతే ఉందో మరి ముఖ్యంగా మేము మహిళలకి 3 లక్షల వరకు సున్నా వడ్డీ అంటున్నారు కదా సీఎం జగన్ గారు, ఎలా ఉండబోతుంది?
లాస్ట్ టైము డ్వాక్రా మహిళలకి 4 విడతలు అని చెప్పి 4 విడతలు డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీ తీశారండి. ఈసారి కూడా 3 లక్షలు సున్నా వడ్డీ ఇస్తారు. జగన్న చెప్పారు అంటే చేస్తారు.
కానీ అంతకంటే ఎక్కువ నేను ఇస్తాం. మా ఇప్పుడు Tdp మేనిఫెస్టో మీరు చూసారు, మినీ మేనిఫెస్టో సూపర్ 6 6 గ్యారంటీలు అంటున్నాడు. అసలు ముఖ్యంగా మీ మహిళలకు ఫ్రీ బస్ ఇస్తా అంటున్నాడు కదా Chandrababu Naidu.
ఆడి బొందబస్ ఇస్తాడు. సిలిండర్లు లేక ఏమన్నా ఇప్పుడు గ్యాస్ ఎవరికి లేవా అండి? ఎప్పటి నుంచో ఎంత పేదవాళ్ళైనా సిలిండర్ లేకుండా ఎవరు లేరండి. 3 సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు సరిపోతాయా? ఎవరు తీసుకోరు. బాబు చెప్పిన మాటలు ఎవరు నమ్మరు. ఫ్రీ బస్సులు ఎన్ని చెప్పినా కానీ ఎవరు నమ్మరు.
ఎందుకని నమ్మరు? Chandrababu Naidu నాకు అనుభవం ఉంది, అపారమైన అనుభవం ఉంది, నేను సంపద సృష్టిస్తాను అంటున్నాడు, ఇవన్నీ చేయగలిగే సత్తా నా దగ్గర ఉంది అంటున్నాడు కదా Chandrababu Naidu.
14 సంవత్సరాలు సీఎంగా చేశారండి. ఏమి చేశారు చెప్పండి? బాబు వస్తే జాబ్ అన్నాడు, లేదు. డ్వాక్రా మాఫీ అన్నాడు, లేదు. రైతు మాఫీ అన్నాడు, లేదు. ఒక్కటి చేశానని చెప్పి చెప్పమనండి. జగనన్న చెప్పిన ప్రతిదీ చేశారు. ప్రతి పథకాలు కరోనా టైంలో కరోనా ప్రతి ఇల్లు తట్టిందో లేదో నాకు తెలియదు కానీ జగనన్న సంక్షేమ పథకాలు ప్రతి గడప తట్టినాయి.
కానీ ఇప్పుడు చివరిగా చెప్పండి, మరి ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టో అందరూ ఆకట్టుకునే విధంగా ఉండిద్ది అంటారు వైసీపీ మేనిఫెస్టో, దీని ద్వారా తద్వారా జగన్ మళ్ళీ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయగలుగుతారంటారా?
మేనిఫెస్టో 100కి 100% ప్రతి ఒక్కరికి నచ్చిందండి. నెక్స్ట్ జగనన్నే సీఎం 2024లో దాదాపు 120 నుంచి 130 సీట్లతో జగనన్న మేము సీఎంగా గెలిపించుకుంటాము.
మరి జగన్మోహన్ రెడ్డి గారు 170 175 అన్నారు, మీరు 120 నుంచి 130 అంటున్నారు.
175కి 175 వస్తాయండి. కానీ ఎందుకు అని అంటే కొన్ని వీళ్ళు ముగ్గురు 3 4 పార్టీలు, చాలా పార్టీలు అన్నీ కూడా కూటమైనాయి కాబట్టి అందుకోసం అని చెప్పి 120 130 అంటున్నాం.